రాత్రంతా ఇబ్బంది లేకుండా
ఇబ్బంది ఏం లేదు సార్, బాగానే చూసారు.
భోజనాలే బాగానే ఉన్నాయి. అంటే పల్లం ప్రాంతం.
నేను భోజనాలు ఎలా ఉన్నాయమ్మా?
బాగుంది.
రాత్రి ఏదైనా బిస్కెట్లు కానీ పాలు కానీ ఇచ్చారా? పొద్దున్న టిఫిన్ ఏం పెట్టారు?
ఉప్మా పెట్టారు.
ఉప్మా.
ప్రతి గంట మీరు ఎలా ఉంది, వాన ఎలా ఉంది, టైంలోనే జీతం వస్తుంది.
పని చేసేది కనపడలేదు సార్.
ఇక్కడ ఏంటి
మీరు చేయట్లేదు సార్, మేమే చేస్తున్నాం.
ఈ మండలం ఓకే ఓకే.
అయింది. పోల్స్ కూడా పడిపోయినాయి, కనపడుతున్నాయి. పోల్స్ కూడా ఎత్తుతున్నారు ఓ పక్కన. మొత్తం మొత్తం నీట మునిగింది. దాదాపు చాలా, దాదాపు నాకు తెలిసి 300-400 ఎకరాల పైన మూత పైన ఉంది.
మీకు ఈ క్రాప్ ఉంటే ఏదో ఈ క్రాప్లో ఎంటర్ చేయలేదని మీ అధికారులు ఏదో చెప్తున్నారు.
ఇప్పుడు నీళ్ళు వెళ్ళిపోతే రికవర్ అవుతుంది. పడిపోయింది కదా సార్ పక్కన. ఇదే మన సొసైటీ ల్యాండ్ ఇదేగా, మనం పట్టాలు ఇవ్వాల్సిన ల్యాండ్. ఇంకేదో కొన్ని పట్టాలు ఇచ్చిన.
దాదాపు మొత్తం 500 ఎకరాలు మొత్తం పోయింది.
గారు ఏంటి ఈ క్రాప్ కంపల్సరీ క్రాప్ చేయలేకపోయాం. The fact is already inundated. మీరు ఫోటో తీసుకుని ఇమీడియట్గా వస్తుంది. అంతేగాని మీరు ఈ క్రాప్ గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చిన నీళ్ళు ఏం కనపడవు, మీ కొత్త అధికారి వస్తాడు, ఇదంతా మోసం, ఏం మనలేదు అంటారు. మీరు టేక్ ఫోటోగ్రాఫ్. మీరు ఇమీడియట్గా ఇప్పుడు మాట్లాడతాను, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను.
ఫోటోగ్రఫీ చేయించి ఫైల్ పంపిస్తే ఆయన శాంక్షన్ చేసి చేస్తారు.
మీరు you form the committees.
Syrup చాలా వెళ్ళిపోతాం.
నువ్వే మైక్ మెయిన్. ఈరోజు మీరే ఫోటోలు ఇచ్చేది మాకు.
పంటకి ఒక కోతకి
ఈరోజు మీరే మాకు దిక్కు.
ఇవ్వకుండా ఉన్నా పైసలు మీద మొహాడు పడవ. ఆల్రెడీ అక్కడ అప్లోడ్ అయిపోయింది.
60,000.
బాగా ఎక్కువ సార్.
ఇదేం ఊరు? అదే కదా పాండురంగపురం.
అడే అనంతపురం.
60,000.
నారాయణ
ఎన్ని మొక్కలు పెడతారు?
అర ఎకరానికి 20,000.
20,000 మొక్క అదే 30,000 అయిపోయింది కదా.
అంతే అంతే.
రాయాలి. మరి నీళ్ళు అయ్యాక బాగానే ఉందనుకుంటాను కుదరదు. ఇవన్నీ కంపల్సరీ బుక్ చేయాలి. రాత్రి హెవీ రైన్ పడింది పాండురంగపురం చుట్టుపక్కల ఏరియా. ప్రతి వాళ్ళది ఏ క్రాప్ అయినా సరే మీరు తీసేసుకోండి, నష్టపరిహారం మనం ఇవ్వాలి.
గారు ఒకళ్ళ ముందు రాత్రి.
ఎంత?
వాళ్ళని చిలకపేటలో ఉన్నారు.
మీరు ఇవన్నీ కాదు, అదే
లేవుగా ఇంటికి
మొత్తం
ఇప్పుడు మామూలు బాత్రూమ్
కదమ్మా, ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎంతమంది కట్టుకుంటే అంతమంది శాంక్షన్ చేసే బాధ్యత. ఓకే, 1.5 లక్షల రూపాయలు వస్తాయి. ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా డ్వాక్రా నుంచి
ఉన్నారు. మీరంతా బాగున్నారు.
ఇంకో.